నెక్స్ట్ ప్రోమోలో అజ్ఞాత వ్యక్తి అహల్యకి ఫోన్ చేయడంతో అహల్య చాలా టెన్షన్ పడుతూ మళ్ళీ చేశారేంటండి అని అడుగుతూ ఉంటుంది. ఇందాక నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను అహల్య అని అంటూ ఉంటాడు. ఏ విషయం అని అహల్య అడగగానే మీ ఇంట్లో వాళ్ళకి ఆ ఊళ్ళో వాళ్ళకి ఇంద్ర చనిపోయిన విషయం తెలియజేయటం అని ఆ అజ్ఞాత వ్యక్తి అనగానే అహల్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత బుల్లబ్బాయ్ తన మనిషితో కలిసి అక్కడికి వచ్చి వేరే గెటప్ లో మాట్లాడుకుంటూ ఉంటారు. వాడెవడో నిన్న ఫోన్ చేసి చెప్పాడని స్వీట్లు టపాసుకొని ఇక్కడికి వచ్చాం, ఇది నీ ప్లానా వాడి ప్లానా అన్నా అని అడుగుతుండగా వాడెవడో గాని నా ప్లాను వాడి ప్లాను ఒకటేరా, స్వీట్లు టపాసులు బాక్సులు చనిపోయిన ఇంద్ర పేరుతో దీపావళి శుభాకాంక్షలని పాంప్లెంట్స్ ప్రింట్ చేయించి మరీ పెట్టారు అని బుల్లబ్బాయ్ అంటూ ఉంటాడు. ఇక అంతలో మరోవైపు అజ్ఞాత వ్యక్తి అహల్యతో జనమంతా స్వీట్లు తింటూ తిరుగుతూ ఇంద్ర చనిపోయాడు అన్న వార్త చదువుతారు, టపాసుల్లా మీ ఇంట్లో వాళ్ళ గుండెలు పేలిపోతాయి అని అంటూ ఉండగా అహల్య మరింత షాక్ అవుతూ వెంటనే ఫోన్ పెట్టేసి గౌతమ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఊర్లో ఒక ఆవిడ స్వీట్స్ బాక్స్ తీసుకొని బాగున్నారా పెద్దమ్మ గారు అని భానుమతి ఎదురవటంతో అడుగుతూ ఉండగా ఆ బాగున్నాను అని చెప్తూ ఉండగా ఇందాకే మీ మనవడు గౌతమ్ తన భార్యతో వచ్చి ఈ స్వీట్స్ ఇచ్చి వెళ్లారు, తీసుకోండమ్మా అని స్వీట్ బాక్స్ మూత ఓపెన్ చేస్తుంది. అందులో పైనే ఇంద్ర చనిపోయినట్టు పాంప్లెట్ ఉంటుంది. అంతలో అహల్య గౌతమ్ పరిగెత్తుకుంటూ వచ్చి చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక భానుమతి తప్పక ఆ స్వీట్ బాక్స్ లో ఉన్న పాంప్లెట్ తీసి స్వీట్ తీసుకోబోతూ ఉంటుంది. మరి భానుమతి ఇంద్ర చనిపోయాడు అని నిజం తెలుసుకుంటుందా? అహల్య గౌతమ్ ఎవరికీ తెలియకుండా ఎలా ఆ అజ్ఞాత వ్యక్తి ప్లాన్ని తిప్పికొట్టబోతున్నారు అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.